మీరు కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినా we're going to give you fixed rent starting from 37,500, it goes ups to 1,71,000 as well.
Okay.
ఎందుకంటే మనకు దీనిలో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్, మనకు రెంటల్ ఆప్షన్ వస్తుంది. 30 డేస్కి 30 డేస్ ఆక్యుపెన్సీ ఉన్నా లేకపోయినా మీ రెంట్ మీకు ఇచ్చేస్తాం, మనం అనుకున్న బేసిక్ రెంట్. ఇది కాకుండా 1200 యార్డ్స్ తీసుకున్నారు అనుకోండి, మనకు సపరేట్ పార్టీ స్పేస్ అని వస్తుంది. దానికి మేము 25,000 అడిషనల్ రెంట్ ఇస్తున్నాం, 37,500 plus 22,000.
Okay.
ఎందుకంటే అక్కడ పార్టీ స్పేస్ ఒక 50 మెంబర్స్ మనం పార్టీ చేయగలుగుతాం. సో దానిలో మేము ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తామంటే, మేము ఫుడ్ బిజినెస్ ఉంది మాకు సేమ్ సైమల్టేనియస్గా. It is first of a kind. ఏమవుతుంది అంటే, ఈ ఫుడ్ బిజినెస్లో మన స్టార్టప్లో we can give you everything. ఎవరైతే కస్టమర్ మన దగ్గరకు వచ్చారో, ఈవెన్ ఇద్దరు కస్టమర్స్ వచ్చినా సరే, అంటే ఒక కపుల్ అకామిడేట్ చేయగలిగినా, మనం హ్యాపీగా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్, డిన్నర్ అన్నీ ఇస్తాం.
ఓకే.
అది కూడా ఎట్లా అంటే అఫోర్డబుల్ ప్రైజెస్. మన ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్ ఏదైతే మన ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ కూడా ఉందో, వాటితో మనం ఇది అచీవ్ చేయగలుగుతాం.
Right.
So we have everything in this మెనూలో. మీకు అసలు ఏందంటే లేదు, desserts we cover everything. ఇప్పుడు కిడ్స్ వచ్చారనుకోండి, we have thick shake, milk shake, mocktail, waffle, brownie, lavas, cup cakes, everything we have.
మీకు బాగా యూస్ టు అయిపోయింది మెను.
మాకు మెనూ మాకు 400 ప్లస్.